నిఘా న్యూస్ కి స్వాగతం బొద్దాం కల్లెంపూడి రోడ్డు కష్టాలు నేటికి పదేళ్లుగా పడుతున్న జిల్లా అధికారులు కానీ ప్రజా ప్రతినిధులు కానీ స్పందించకపోవడంతో ఏపీ రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు చెల్లా జగన్ ఆధ్వర్యంలో రోడ్డుపై ఉన్న ముడుకు లోతు నీటిలో చెల్లా జగన్ తో పాటు గ్రామస్తులు దుకాణదారులు బొద్దాం ఉబలయపాలెం ముకుందాపురం కల్లెంపూడి గ్రామానికి చెందిన పెద్దలు యువకులు రోడ్డుపై ఆందోళన నిర్వహించారు ఈ సందర్భంగా చెల్లా జగన్ మాట్లాడుతూ సాధారణ ప్రజలకు అవసరం ఉన్నా లేకపోయినా ఫీల్డ్ హైవే ఇతర హైవేల పేరుతో నియోజకవర్గాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్న అధికారులు బొద్దం కల్లెంపూడి రోడ్డును పట్టించుకోకపోవడం అన్యాయం విచారకరం అన్నారు ఈ రోడ్డు విషయంలో ఇంజనీరింగ్ అధికారులు నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తోందన్నారు కార్యక్రమంలో సిపిఎం మండల నాయకుడు చెలుమూరు శ్యామ్ పచ్చిపులుసు నగేష్ సాయిరాం బొద్దం యువకులు విద్యార్థులు దుకాణదారులు కార్పెంటర్లు మహిళలు పాల్గొన్నారు లేవు ఇటువైపు ఇటువైపు ఇటు కాలాలు లేవు మా పిల్లలు పల్లాలు అయిపోయి నీరంతా ఇటు మీద గుద్దేస్తాను నేను ఏటి మాకు అవకాశాలు ఏటి లేవు రోడ్లు బాగోలేవు మాకు నీరు వెళ్ళడానికి అవకాశం లేదు మా పేరు రమణ ప్రజా ప్రజలు ఎంత పట్టించుకోవాలి రెండు రాష్ట్ర ప్రభుత్వంలో చేస్తున్న రెండు పార్టీలు వెంటనే స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని పాలిస్తున్న రెండు పార్టీలు వెంటనే స్పందించాలి అధికారులపై చర్యలు తీసుకోవాలి అధికారులపై చర్యలు తీసుకోవాలి నిధులు కేటాయించాలి నిధులు కేటాయించాలి నోతు నీరుండా పట్టించుకోపోలేని అధికారులపై చర్య తీసుకోవాలి నిధులు కేటాయించాలి కళ్ళింపు రోడ్డు నిధులు కేటాయించే పనులు ప్రారంభించాలి రోడ్డుకి వెంటనే నిధులు కేటాయించాలి నీరుండా పట్టించుకోపోలేని అధికారులపై చర్య తీసుకో సోదరులరా మనం ఈ బద్దం రోడ్డు ఏదైతే ఇక్కడి నుంచి కదా మనం ఇలా ముందుకెళ్తే వల్ల మాలిన రోడ్లు కనబడతాయి వాళ్ళమాల ప్రైవర్లు కనబడతాయి ఇవన్నీ ఎవరి కోసం అంటే అదాని కోసం అంబానీ కోసం లేకపోతే కొండ మీద ఉన్న గొంతు తీసుకొని వెళ్ళి సంవత్సరంలో వేసి వాళ్ళు అమ్ముకోవడం కోసం కానీ పది ఏళ్ళ నుంచి ఈ బొద్దాం నుంచి కల్లింపూడి వెళ్ళే ముకుందపురం కాకులపూరం ఈ ప్రజలు ఏదైతే ఆందోళన పడుతున్నారో లేకపోతే ఇబ్బంది పడుతున్నారో ఈ నీటి ఈ రోడ్డు కోసం మాత్రం పైసా కేటాయించకుండా కోట్లు కోట్లు వాళ్ళు కేటాయించి వాళ్ళు రోడ్లు వేస్తారు రోడ్డు ఇయ్యండి మహాప్రభు అని చెప్పేసి స్థానిక ప్రజలు ఎప్పటి పది ఏళ్ళ నుంచి ఇది ఓడై ఉంది ఈ ప్రజలందరూ ఇబ్బంది పడతారు కానీ దీన్ని పట్టించుకోలేదు దీన్ని పట్టించుకోపోకుండా ఎవరికైతే పెద్ద వాళ్ళకి అవసరం అదానికి అంబానికి ఇతర గనులన్నీ పట్టుకెళ్ళిపోవడానికి పనికొచ్చిన రోడ్లు ప్రజలకు అవసరం లేదు పెద్ద వాళ్ళకి అవసరమైన రోడ్లు మాత్రం కోట్లు ఖర్చు పెట్టి రోడ్లు ఆగ మేఘాల మీద నెల నెలలోనే తయారైపోతున్నాయి కానీ ఈ రోడ్డు మాత్రం తయారవడం లేదు వెంటనే స్పందించి కొలుగు చేసుకుని నిధులు కే రోడ్డు లేని పక్షంలో నెల రోజుల టైం చూసిన తర్వాత నెల రోజుల తర్వాత ఈ ప్రజానికంతో ఇక్కడే వంట వార్పు చేసుకుని నిరసన ఆందోళన తీవ్ర రూపం చేస్తాం అప్పటికి కానీ స్పందించబోయే ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వస్తుంది అందువల్ల పోరాటం ముందుకు వెళ్లకుండా తక్షణమే అధికారులే కలిగి చేసుకుని ఇక్కడ రోడ్డు నిర్మాణం ప్రారంభించాలని లేని పక్షంలో తీవ్రతరం చేస్తామని